ఎన్నిక ఏదైనా గెలుపు మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి త్రయానిదేనని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. స్వేచ్ఛాయుత పాలనే కూటమి ప్రభుత్వ ఏకైక లక్ష్యమని ఆయన తేల్చి చెప్పారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూటమి బలపరచగా టీడీపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచిన మారెడ్డి లతారెడ్డి ఘన విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్లు కోల్పోయి ఘోర పరాజయం పాలైంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. దీనిలో భాగంగా ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా చేరుకుని సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సంబరాల్లో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పార్టీ నాయకులు, కార్యకర్తల్లో జోష్ నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ అరాచక శక్తుల ఆగడాలకు ప్రజలే అడ్డుకట్ట వేశారని అన్నారు. ఓటర్లే కాదు, కనీసం వైసీపీ బూత్ ఏజెంట్లు కూడా ఆ పార్టీ వైపున లేరంటూ ఎద్దేవా చేశారు. 8,000 పైచిలుకు ఓట్లు టీడీపీ అభ్యర్థికి వస్తే కనీసం 800 ఓట్లు కూడా వైసీపీ అభ్యర్థికి పోలవ్వలేదంటే వైసీపీ అంటే ప్రజల్లో విరక్తి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చునని తీవ్ర స్థాయిలో విమర్శించారు. అటువంటి విష సంస్కృతి కలిగిన పార్టీకి ప్రజలే తమ ఓటుతో గట్టి బుద్ధి చెప్పారన్న ఆయన భవిష్యత్తులో కూడా ఇదే విక్టరీ రిపీట్ అవుతూనే ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, TDP నగరాధ్యక్షులు చోడే వెంకటరత్నం, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు జరిగినాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే వైసీపీ పరిస్థితి ఏంటనేది ప్రజలందరూ కూడా చూశారు. కనీసం వాళ్ళు పోలింగ్ జరిగేటప్పుడు వాళ్ళు ఓట్లు వేయించుకోవడానికి తీసుకెళ్తానికి కూడా మనుషులు రాని పరిస్థితి. ఇవాళ ఎలాగో ఓడిపోతున్నాం అనే ఉద్దేశంతో ఏజెంట్లు కూడా వెళ్ళలేని పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏదైతే 2024లో వైసీపీ పరిపాలనకి వ్యతిరేకంగా ఎవరినైతే ప్రజలను ఏమన్నారో అప్పటికి కూడా పులివెందుల్లో వాళ్ళు అరాచకాన్ని సృష్టించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గెలవటానికి అనేక అరాచకాలు చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఒక జెడ్పీటీసీ ఎలక్షన్లో కనీసం 8,103 పోలైతే ఓట్లు, కనీసం 800 ఓట్లు కూడా రాలేదు అని అంటే వైసీపీ పరిస్థితి ఏంటనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రజలందరూ కూడా విరక్తి భావంతో వైసీపీ చేసిన పరిపాలననే ఏ విధంగా అయితే చేదరించుకున్నారో ఈ రోజున అక్కడ కూడా ఇదే పరిస్థితిని ప్రజలందరూ కూడా నిర్మోహమాటంగా ఓటేసి వాళ్ళ భావ స్వరూపాన్ని వాళ్ళు నిరూపించారు. డెఫినెట్గా రేపు రాబోయే రోజుల్లో ఏ ఎన్నికైనా సరే ఇదే విధంగా ప్రజలు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఏది కావాలంటే అది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది. వాళ్ళకి వాక్ స్వతంత్రం ఉంది, స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా అన్యాయం జరిగిందంటే ఈ రోజున వాళ్ళు మళ్ళీ కూడా మేము వస్తాం, మిమ్మల్ని అరాచకంతో ఇచ్చేస్తామని చెప్తున్నారంటే ప్రజలు ఎవరో కూడా భయపడే పరిస్థితి ఏం లేదు. ఎవరైతే అరాచక శక్తులు ఉన్నారో వాళ్ళే మాట్లాడుతున్నారు తప్పితే కామన్ మన్ ఎవరో కూడా వాళ్ళు ఏదైతే వైసీపీ ప్రభుత్వాన్ని కానీ వైసీపీ పార్టీని కానీ వాళ్ళు మళ్ళీ నెత్తి మీద రుద్దించుకోవడానికి ఎవరో కూడా సిద్ధంగా లేరనేది ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లేసి పులివెందుల్లో నిరూపించారు. ఒక్కసారి పులివెందుల్లో ఏం జరిగిందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
తారీఖున జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన ఉప ఎన్నికల దాని గురించి నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఏమంటాడంటే, ఈ ఎన్నికల్ని రద్దు చేయండి, ఏది జరిగిన ఉప ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికలను రద్దు చేయండి, కేంద్ర బలగాలను రప్పించి ఎన్నికలు సజావుగా జరిపించండి, అందుట్లో ఎవరు విజయం సాధిస్తే వాళ్ళకే ప్రజలు పట్టం కట్టారని అన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజున మీ యొక్క కడప జిల్లాలో పులివెందుల్లో ఎప్పుడూ కూడా నామినేషన్ వేసింది తెలుగుదేశం మీ పార్టీ వాళ్ళే తప్ప ఎవరో నామినేషన్ వేయడానికి ముందుకు రాలా. మీ దరిద్రమో ఏంటో కానీ అక్కడ కూడా 11 మందే వేశారు. అక్కడ కూడా 11 మంది అంకి వచ్చిందంటే 11 అంకి మీకు కుదరలేదు. ఇప్పుడు ప్రజలు మీకు బుద్ధి చెప్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు మేము సైకిల్ చేస్తానంటే వెళ్ళనివ్వట్లేదని చెప్పేసి అని చాలా మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చెప్పారు. రానున్న రోజుల్లో మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఏమని, మరి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్ట దెబ్బతీయడానికి ఎన్నో ఇది చేసి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. మేమేమన్నా మాట్లాడామా? సజావుగానే జరిగినాయి, ఇవి కూడా సజావుగానే జరుగుతాయి. రానున్న రోజుల్లో 2029లో అసలు ఏమీ ఉండదు, శూన్యం అని చెప్పేసి అని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తాం.